నీకు చాలా పనులు చేయడం వచ్చే, మరి ఎప్పుడూ నాతో చెప్పలేదే?
మేడం.
ఏం చేశావని రిమాండ్లో పెట్టారు? ఎవరినైనా చంపావా?
అబ్బే అదే లేదే.
<laughs> ఎందుకంత గాబరా పడతావు? నీలాంటి వాడిని పోలీస్ కస్టడీలో పెట్టిన వాళ్ళు ఫూల్స్. అసలేం జరిగింది?
ఒక డిపార్ట్మెంటల్ స్టోర్లోంచి ఓ packet transistor just for fun. ఇంతలో మేనేజర్ పట్టుకుని కేకలేయడం ప్రారంభించాడు. పక్కన బ్యాటరీ లైట్ ఉంది, దాంతో బట్ మనిషి ఏం కాలేదు, he's all right.
చెప్పే అబద్ధం సరిగ్గా కుదరలేదు. ఎనీవే, నువ్వు ధైర్యం ఉన్న మనిషివి. Good.
Thank you, thank you madam.
ఈ బంగ్లా వదిలి నువ్వెక్కడికి వెళ్లకు, నీకోసం పోలీసులు వెతుకుతున్నారు. రేపు పొద్దున నేను షైర్కి వెళ్తున్నాను, గుర్రం కావాలి, నువ్వు రావాలి.
అలాగే మేడం, తప్పకుండా మేడం.
బాయ్.
బాయ్ బాయ్ పిట్టా.